నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్, ప్రెసిడెంట్, ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అసోసియేషన్. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్లోని ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్ర పరువును బజారు కీడ్చింది. బజారు కీడ్చింది అనే బదులు అంతర్జాతీయంగా ఆంధ్రాకు ఉన్న ఇమేజ్ను గంగపాలు చేసింది. తెలుగుదేశం పార్టీకి దానికి అనుబంధంగా ఉన్న పార్టీలు వీరికి అడుగులకు మడుగులొత్తే ఎంఎస్ఓలు తీసుకున్న కొన్ని నిర్ణయాల కారణంగా ఆంధ్ర పరువు బజారు పాలైంది. దీనికి కారణం ఏమిటంటే ఆంధ్రప్రదేశ్లోని ఎంఎస్ఓలు ఈ ప్రభుత్వ ఒత్తిళ్లు లేకపోతే ప్రలోభాలు, కారణాలు ఏమైనప్పటికీ కూడా అత్యంత ప్రజాదరణ కలిగిన Sakshi, T V nine, ten T V, N T V ప్రసారాలను నిలిపివేశారు. అయితే ఈ నిలిపివేత అనేది అంతర్జాతీయ స్థాయిలో ఒక చర్చకు కారణమైంది. అంతేకాకుండా ఈ ఎంఎస్ఓలు వారి వెనుక ఉన్న శక్తుల దుశ్చర్యలను కూడా ఒక అంతర్జాతీయ సంస్థ తప్పు పట్టింది. ఈ అంతర్జాతీయ సంస్థ ఆషామాషీ సంస్థ కాదు, అది ఇంటర్నేషనల్ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్ట్స్ అనే సంస్థ. ఇది ఐక్యరాజ్య సమితి యునెస్కోకు అనుబంధంగా పనిచేస్తుండడం విశేషం. ఈ అంతర్జాతీయ ఫెడరేషన్ ఆఫ్ జర్నలిస్ట్స్ ఈ సంస్థ దాదాపు నూట నలభై ఆరు దేశాలకు దీంట్లో సభ్యత్వం ఉంది. ఇంతకు నూట ఎనభై ఏడు సంస్థలకు కూడా దీంట్లో సభ్యత్వం ఉంది. ఇటువంటి ఒక ప్రపంచ సంస్థ ఆంధ్రప్రదేశ్లోని పరిణామాల పట్ల తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ఈరోజు కొద్ది గంటల ముందు ఒక ప్రకటన విడుదల చేసింది. ఎంఎస్ఓల చర్యలను తీవ్రంగా ఖండిస్తూ వారి చర్యలు భారతదేశంలో ఈ పత్రికా స్వేచ్ఛను హరించే విధంగా ఉన్నాయంటూ తప్పు పట్టింది. అంతేకాకుండా ఈ వీరి చర్యలకు సంబంధించి ఎంఎస్ఓలతో మాట్లాడి ఈ సమస్య పరిష్కరించాలంటూ ఆంధ్రప్రదేశ్లోని ప్రభుత్వాన్ని కూడా ఈ I F J International Federation of Journalist కోరింది. లేకపోతే ఈ పరిస్థితి మరింత అధ్వానంగా తయారయ్యి ప్రపంచవ్యాప్తంగా ఈ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్లో భారత స్థాయి మరింత దిగజారిపోయే ప్రమాదం ఉంటుంది. అంటే చంద్రబాబు నాయుడు గారు ఇకనైనా కానీ తన కార్యకలాపాల పట్ల వెనక ముందు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. నిజానికి చంద్రబాబు నాయుడు గారు చాలా తరచుగా <clears throat> ఇన్వెస్టర్లు, ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ ఇటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆయన అధికారంలోకి వచ్చి పట్టుమని పది రోజులు కాలేదు, కానీ ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ అనేది ఈ రోజున అంతర్జాతీయ స్థాయిలో గంగపాలైంది. ఇలా జరుగుతూ ఉండింటే ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు పెట్టడానికి ఎవరు వస్తారు? నిజానికి ఇటువంటి చర్యల కారణంగా, అంటే ఈ పత్రికా స్వేచ్ఛకు సంబంధించి వారి పీకలు నొక్కే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వ్యవహరిస్తోంది అని చెప్పడానికి ఈ ఐజేఎఫ్ ఈ IFJ ప్రకటనే మనం దీనిని ఒక సూచనగా భావించాలి. ఎందుకంటే ఈ IFJ అనేది దీని ప్రధాన కార్యాలయం బ్రెజిల్లో ఉంది. అంతేకాకుండా ఇది ఐక్యరాజ్య సమితికి అను అనుబంధంగా యునెస్కోకు ఉండే యునెస్కో ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితికి అనుబంధంగా యునెస్కో ఉంటే దానికి అనుబంధంగా ఇది పనిచేస్తూ ఉంది. ఇటువంటి సంస్థ దృష్టిలో ఆంధ్రప్రదేశ్ ఈ ప్రతికూల అంశాలకు సంబంధించి వారి దృష్టిలో పడటం అనేది అత్యంత శోచనీయం. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆంధ్ర ఇమేజ్నే కాదు, ఈ పత్రికా స్వేచ్ఛను కూడా కాపాడటానికి వెంటనే చర్యలు తీసుకోవాలి. ఎంఎస్ఓలను ఏ ఏమైనా వారితో మాట్లాడటం, లేకపోతే వారికి ఆదేశాలు ఇవ్వటం ఏదైనా చేసి మళ్ళీ ఈ నాలుగు ఛానల్స్ను కూడా పునరుద్ధరించాలి. లేకపోతే ఇటువంటి అంతర్జాతీయ సంస్థలు ఆంధ్రప్రదేశ్ మీద మరింత దృష్టిని సారించి ఆంధ్రప్రదేశ్ ప్రెస్ ఫ్రీడమ్ మీద వారు ఆందోళనలు చేసినా ఆశ్చర్యపోనక్కరలేదు. నమస్కారం.